పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఏం మ్రానుతో ఓడను తయారు చేయమని నోవహుతో దేవుడు చెప్పారు? ఆప్షన్ ఏ దేవదారు మ్రానుతో, ఆప్షన్ బి ఒలీవ మ్రానుతో, ఆప్షన్ సి అంజూర మ్రానుతో, ఆప్షన్ డి చితిసారకపు మ్రానుతో. సరి అయిన జవాబు చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను తయారు చేసుకొనుము అని దేవుడు నోవహుతో చెప్పారు. ఇది ఆదికాండము ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనములో వ్రాయబడి ఉన్నది.
శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. Have a nice day.